నేను కొత్త బండి అయితే కొన్నా గానీ ఈ భూమక్క ముసల్దానికి కనిపించకుండా ఇన్ని నుంచి పోవాలి. కనిపిస్తే ఏదన్నా ఒకటి అంటది.
ఈడు ఎవడు? మా ఇబ్రాహిమేనా? ఈడు మా ఇబ్రాహిం ఉన్నట్టే ఉన్నాడు. ఓని బండి ఎత్తుకొచ్చినవురా రే ఇబ్రాహిం?
నేను నీకు ఎట్లా కనిపిస్తున్నా? నాదే బండి. బండి కొని నీకు కనిపించడం నా తప్పు.
తప్పేందిరా? ఎవందో బండి ఎత్తుకొచ్చినావు, తప్పు అంటున్నావా?
నా బండి కొని నీ ముఖాన్ని చూపించినా చూడు, అదే నా తప్పు. నువ్వు ఎందుకు కనిపించినావు నాకు?
అయితే మనే గాని బండి ఎంత కొన్నావురా?
బండి 1,00,000 రూపాయలు పెట్టి కొన్నా, నీకెందుకు?
20,000 బండి లేదు, 1,00,000 రూపాయలు అంటావారా? ఇట్లా కాదురా, ఆగు, పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తున్నా, ఆగు నేను.
నువ్వు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి చూడద్దు, నీకు నేను బండి చూపెట్టద్దు, నీకు దండం, నేనే వీక్తా ఇడికెళ్ళి.
అరే దొంగ ఆగు, ఆగు, దొంగ ఆగు, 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 ఆగు.
మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి షేర్ చేయండి, మా Dharmapuri Hungama 2 ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమంటావు భూమక్క?
మా Dharmapuri Hungama సబ్స్క్రైబ్ చేయండి.